శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గమాటి వెంకట తన నివాసంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు మీడియా సమావేశంలో గత తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో అమృత్ ఫైలాండ్ ప్రాజెక్టు ఏర్పాటు చేయగా కొంతమంది స్వాతపూరితమైన రాజకీయ నాయకులు దురుద్దేశంతో అమృత్ ఫైలాన్ ప్రాజెక్టును కూలదోయగా అమృత్ ఫైలాన్ ప్రాజెక్టును కూలదోయటలో కొందరు కొందరి నాయకుల స్వప్రయోజనాలకు బలిపశువులుగా మారిన జర్నలిస్టులను ప్రభుత్వపరంగా చట్టపరంగా శిక్షించిన పోలీస్ అధికారులను అభినందించారు అనంతరం ఎమ్మెల్యే జూన్ మాసంలో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే జర్నలిస్టులకు ప్రజల సమస్యలపై నిత్యం పోరాడే జర్నలిస్టులకు తన సొంత ప్రెస్ క్లబ్ నుంచి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు రాష్ట్ర నాయకులు మల్లిశెట్టి వెంకటేశ్వర్లు కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ ఈ సందర్భంలో మీ పేరు మీద పత్రికా రంగాన్ని సమాజంలో ఉండేటువంటి సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి రెండు వేల ఇరవై ఏప్రిల్ పన్నెండో తేదీ పదకొండో తేదీ అర్ధరాత్రి ఒక కళాంకాన్ని తెచ్చి దురాఘాతానికి మైలాన్ ప్రాజెక్టు సంబంధించిన స్థూపాన్ని కూల్చిన ముత్తాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని జిల్లా ఎస్పీని అభినందిస్తూ కావులు ప్రెస్ ప్రతినిధులు ఎవరు కూడా పొరపాటు చేసేటువంటి వ్యక్తులు కాదు ప్రెస్ ముసుగులో కొంతమందిని ప్రలోభ పెట్టి రాజకీయ నాయకులు చేసిన రాజకీయ క్రీడలో మైలాన్ని కోల్చడం జరిగిందని పోలీసు వారు కనిపెట్టి పత్రికా యొక్క మీడియా యొక్క విలువను కాపాడిన పోలీసు ఉన్నత అధికారులందరినీ కూడా అభినందిస్తున్నా అదేవిధంగా పత్రికా రంగానికి మీడియా రంగానికి ఎలక్ట్రానిక్ మీడియా రంగానికి యూట్యూబ్ రంగానికి అందరూ కోరుకున్నటువంటి ప్రెస్ క్లబ్ కావాలని మీరందరూ కోరిన కోరికను వాళ్ళ స్వార్థ రాజకీయాలకు వాడుకున్న ప్రస్ యొక్క విలువను దిగజార్చిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా జూన్ నెలలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకుల సమక్షంలో మీ జిల్లా ప్రెస్ సంబంధించినటువంటి యూనియన్ కూడా ప్రెసిడెంట్ కూడా కావలికి ఆహ్వానించి కావల్లో ఉన్నటువంటి నూట డెబ్బై మూడు మంది ప్రెస్ కి సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలు ప్రెస్ క్లబ్ కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నా ప్రెస్ క్లబ్ అనేటువంటి తెలిసే విధంగా కావలలో సంఘ సేవ చేసినటువంటి అన్ని ప్రజా సంఘాలను అన్ని పార్టీ నాయకులను అందరి ప్రసవాలని వాళ్ళని అధికారులను ఆహ్వానించి ఒక వేదిక మీద ప్రెస్ క్లబ్ భూమి పూజ కార్యక్రమాన్ని దొంగచాటుగా కాదు దుర్మార్గమైన పనులతో కాదు అధికారుల యొక్క అనుమతులతో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ని నేనే కట్టించి ఇవ్వబోతున్నది విషయాన్ని